స్టార్ మా ఛానల్లో ప్రసారమైన సీరియల్ గుప్పెడంత మనసు. ఈ సీరియల్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ఈ సీరియల్లో నటించిన రిషి, వసుధరలు రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకున్నారు. ఇక ఈ సీరియల్ కొనసాగుతున్నంతకాలం వీరికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఇప్పటికీ కూడా అలానే కొనసాగుతుంది. అయితే గుప్పెడంత మనసు సీరియల్ వసుధార అలియాస్ రక్షాగౌడ బర్త్డే రీసెంట్గానే జరిగింది. అయితే ఆమె బర్త్డేకి ఫ్యాన్స్ అందరూ కలిసి ఆమెకి సర్ప్రైజ్ కూడా ఇచ్చారు. ఇక రిషి సార్ అయితే షూటింగ్లో బిజీగా ఉండడంతో తన కోసం లైవ్లో ఒక సాంగ్ను కూడా పాడారు. అయితే వసు బర్త్డేకి సంబంధించిన ఆ మూమెంట్స్ నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే ఇప్పుడు వసుధర ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేశారు. తనని ఇంతగా అభిమానిస్తున్న ఫ్యాన్స్కి అలాగే తను లవ్ చేస్తున్న పర్సన్కి స్పెషల్ thanks చెప్తూ ఒక ఎమోషనల్ వీడియోని పోస్ట్ చేసింది వసుధర. ప్రస్తుతం ఆమె షేర్ చేసిన ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి ఆ ఎమోషనల్ మూమెంట్స్ని ఇప్పుడు మనం కూడా చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
I'm still surprised, still in shock. Tumba thanks, chala thanks, and for remembering my birthday and making it special. I received all your <laughs> surprises. ఇంకొకటి నేనే <laughs> రిసీవ్ చేసుకున్నా, చూశాను. అండ్ I don't know, కొన్ని ఫ్యాన్స్ పేజెస్ అన్నమాట, uh, మీరు ఏదో టెడ్డీ అంతా పంపించారు, కేక్ పంపించారు. Thank you so much. అంతా వచ్చింది. నా బర్త్డేని మీ బర్త్డే లాగా సెలబ్రేట్ చేస్తున్నారు, దానికి చాలా thank you. I'm so happy. ఏం చెప్పాలో నాకు నిజంగా తెలియట్లేదు. బట్ మీ అందరికీ నిజంగా హార్ట్ఫుల్గా thank you చెప్పాలి. దానికోసం లైవ్ అట్లీస్ట్ రావాలి అని నేను వచ్చాను. Very happy, you guys made my day.